నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. చంద్రబాబును కలిసిన తర్వాత వైఎస్ షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు. రాజశేఖర రెడ్డి గురించి చంద్రబాబు ఎక్కువగా మాట్లాడన్న షర్మిల వైఎస్ తో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారని వెల్లడి చేశారు. చంద్రబాబును కలవడాన్ని రాజకీయంగా చూడొద్దని సూచనతో చంద్రబాబుతో మాట్లాడడం సంతోషంగా అనిపించిందని, ఈ వ్యాఖ్య ప్రజలకు సేవ చేయడానికే అందరం ఉన్నామన్న షర్మిల. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని గుంటూరు నగరంలోని బ్రహ్మానందరెడ్డి స్టేడియం నందు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగులకు నిర్వహిస్తున్న ఎంప్లాయీస్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని తదుపరి టాస్ వేసి క్రీడలను లాంఛనంగా ప్రారంభిస్తున్న తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా మరియు నగరపాలక సంస్థ అదనపు commissioner K Lakshmi Sivajyothi, manager Sivanarayana, M H O Madhusudan Rao, నగరపాలక సంస్థ వివిధ విభాగాల ఉద్యోగులు, సచివాలయాల ఉద్యోగులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్లు లాంటివని తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా చెప్పారు. నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా పదకొండవ డివిజన్లో ఉన్నటువంటి రావుఫ్ నగర్ లో సీసీ రోడ్లకు మరియు దుర్గా నగర్ లో వెట్ మిక్స్ రోడ్లకు, కొండలరావు నగర్ నందు సీసీ రోడ్లకు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆమె ఈ సందర్భంగా మాట్లాడారు. సంక్షేమ పథకాలు ప్రతి గడపకు అందిస్తున్న ఘనత సీఎం జగన్ కే దక్కుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అభిత్, వైసీపీ నాయకులు బుజ్జి, గౌస్ తదితరులు పాల్గొన్నారు. ఎంటీఎంసీ వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి శుక్రవారం మంగళగిరిలోని తన కార్యాలయం నందు రాజ్ న్యూస్ తెలుగు న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిష్పక్షపాతంగా వార్తలు టెలికాస్ట్ చేసే రాజ్ న్యూస్ రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ మందికి వీక్షకులకు చేరుకోవాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విస్సా ఛానల్, రాజ్ న్యూస్ మరియు రాజ్ మ్యూజిక్ సంయుక్తంగా విడుదల చేసిన ఈ క్యాలెండరు ఆవిష్కరణకు విచ్చేసిన కార్యకర్తలు, పెద్దలు, చిన్నలు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, wish all the Vissa channel, Raj News and Raj Music. Thank you.
రాష్ట్ర ఏకైక రాజధాని అమరావతి కొనసాగుతుందని ఈ రోజు పెద్దపరిమిలో అమరావతి రైతులకు సంఘీభావం తెలిపారు. జగన్ పాలన ప్రజలు స్వస్తి పలుకుతారని, రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు స్థానాలు జనసేన టీడీపీ కూటమి గెలవబోతుందని రామ్ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని పట్టిన శని రేపు ఉగాదితో వీడిపోతుందని, ఇంకా అన్ని మంచి రోజులు రాబోతున్నాయని తెలిపారు.
అమరావతి రాజధాని కావాలని నాలుగు సంవత్సరాలు పయనించి ఇక్కడ అన్ని గ్రామాల్లోని చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏదో సైకో మాదిరిగా వీళ్ళు చూసి వెక్కిరించారు. ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలు జగన్ చూసి నవ్వులు పాలవుతున్నారు. ఇవాళ మాట్లాడితే విశాఖపట్నం పరిపాలన రాజధాని రాజధాని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మేము విశాఖపట్నంలో రానివ్వలేదు, రానివ్వని ఆనాడే చెప్పాం, నేడు అదే మాట, మాట తప్పం మడం తెప్పలేదు విశాఖపట్నం ప్రజల నుంచి మనం చేస్తున్నాం. మరి ఈ సైకో జగన్ పరిపాలన అయిపోయిందని ఇంకా చివరి దశలో ఉంది. ఈ చివరి గడియలో అంతిమ గడియలో వచ్చేసినాయి. మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం భూస్థాపితం కాబోతుంది. ఈరోజు రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా, ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా సరే చంద్రబాబు రావాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాల్సిన బాధ్యత ఆయనపైనే ఉందని చెప్పి ఈవేళ అటు రైతుల కానించి, మహిళల కానించి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, యువత, అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్న చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో అసలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉన్నా అసలు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ తీసుకెళ్లి ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు కూడా ప్రజలు మళ్ళీ అదే తప్పు చేస్తే రేపు మా ఆస్తులు ఎక్కడ లాగేసుకుంటారని భయపడుతున్నారు. ఇవాళ మనం చూసాం, ఆయన కొత్తగా భూచట్టం తీసుకొచ్చారు. ఆస్తులు అంటే ఒరిజినల్స్ ఆయనకి ఇచ్చేస్తారంటే, జెరాక్స్ కాపీ అంటే ప్రజలకు ఇస్తారంట. ఇది ఇది రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని ఒక కొత్త సంపద తీసుకొస్తున్నారు. అంటే సంపద సృష్టి చేతకానోడే దొడ్డాన్ని ఎత్తుకుంటాడు. ఈవేళ భవిష్యత్తులో అప్పులు రావు, ఇంక రిజర్వ్ బ్యాంకులు అన్నీ అయిపోయినాయి. సో ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చుకొని పరిపాలన చేసుకుని నాకు అసమర్థ ముఖ్యమంత్రి, పనికి మాలి దద్దమ్మ ముఖ్యమంత్రి అది జగన్మోహన్ మనం చేస్తాను. మరి ఇలాంటి ముఖ్యమంత్రిని నేను ఒకటే పిలిపిస్తాను, ఈ నా కొడుకుని చెప్పు తీసుకుని కొట్టమని చెప్పి పిలిపిస్తాను. ఎందుకంటే ప్రజల మధ్యన నాడు ఇవే గ్రామాల్లో పాదయాత్ర చేసినప్పుడు నేనున్నాను నేనున్నానని చెప్పి వచ్చిన వ్యక్తి ఈవేళ గెలిచిన తర్వాత ప్రజల మధ్య రావటానికి భయపడుతున్నాడు. ఏదో ప్రజలను పురుగుల్లా చూస్తాడు. ఒక ఇక్కడే కాదు, అన్ని ప్రాంతాల్లోనే, అటు విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ, విజయవాడ కానీ, ప్రకాశం కానీ, ఎక్కడికైనా సరే పోలీసులు పరదాలు. మరీ సిగ్గుమాల పని ఏంటంటే ఆయన పైన విమానం.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెంకటపాలెంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం చే నిర్మించబడిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మాజీ మంత్రి మరియు గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు డొక్కా మాణిక్యవర ప్రసాద్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి శనివారం భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు, అన్న ప్రసాద వితరణ పనులు పూర్తి స్థాయిలో జరిగేలాగా చూడాలని, అన్నదానానికి సంబంధించి దాతలు పెద్ద ఎత్తున ముందుకు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు తాడికొండ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారం దర్శించుకోవడం ఆనవాయితీ. దానిలో భాగంగా ఈరోజు దర్శించుకొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ ఈ టెంపుల్ అభివృద్ధిని ఒకసారి అధికారులతో సమీక్షించి, ఇక్కడ పెద్దలతో సమీక్షించి చర్చించడం జరిగింది. అన్నదాన కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. చాలామంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళంతా రావాలి, ఎందుకంటే భక్తులు విపరీతంగా వస్తూ ఉన్నారు, ట్రాఫిక్ సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. అందువల్ల వీటిని ఎట్లా ఇంప్రూవ్ చేయాలనేది కూడా అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా టీటీడీ సహకారంతో ఈ టెంపుల్ని ఎలా అభివృద్ధి చేయాలి, స్థానిక పెద్దలతో ఏ విధమైన సహకారం తీసుకోవాలనేది కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ అమరావతిలో వెలిసిన వెంకటేశ్వర స్వామి బహుశా మన ఆంధ్రదేశంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా డెవలప్ అవుతుంది. కృష్ణానది తీరంలో వెలిసిన ఈ వెంకటేశ్వర స్వామి చాలా వెరీ పవర్ఫుల్. అందుకనే ప్రజలు విపరీతంగా వస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కోసం కూడా మేమంతా కష్టపడుతూ ఉన్నారు. చాలామంది పెద్దలు దానిలో ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసి ప్రజలకి సౌకర్యాలు ఇంప్రూవ్ చేయాలనేది మా ఉద్దేశం. భక్తులకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాలనేది మా అందరి యొక్క ఉద్దేశం. దానికోసం అధికారులు, స్థానిక అధికారులతో మాట్లాడడం జరిగింది. అన్నదానం కూడా చాలా దిగ్విజయం జరుగుతుంది. కానీ ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేసింది ఏంటంటే, ధార్మికవాదులు, ఆధ్యాత్మికవాదులు అంతా కూడా భక్తుల అన్నదానానికి కానీ ఇతర ఫెసిలిటీస్ కానీ వాళ్ళ యొక్క సహకారాన్ని అందించాలి, వాళ్ళ దాతృత్వాన్ని ప్రదర్శించాలి. ఈ పుణ్యక్షేత్రాన్ని పది మంది అందరు దర్శించుకునే విధంగా దానిలో పాల్గొనాలని భక్తులందరికీ, ధార్మిక వ్యక్తులందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ప్రభుత్వం అసమర్థత, అనాలోచిత అవినీతి వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిందని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆరోపించారు. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలో అయిన ప్రజా పాదయాత్ర ఆరో రోజు కొలకలూరు గ్రామం నుండి ప్రారంభించారు. రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించలేని స్థితిలో జగన్ రెడ్డి ఉన్నాడని, తండ్రి చనిపోయినప్పుడు కపట నాటకంతో ఓదార్చి ఇప్పుడు కనీసం బయటకు రావడం లేదని ఆరోపించారు.
ఈ గ్రామాలన్నీ కూడా పర్యటిస్తే ఈ గ్రామాల్లో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ సంక్షేమం అనే ముసుగులో కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకనే చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నాయకత్వం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉమ్మడి మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి శ్రామికులైనటువంటి కౌలుదారులు కానీ, అదేవిధంగా రైతులు కానీ వాళ్ళని గుర్తించి సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమాన్ని, ఏ విద్య కోసం అయితే అందరికీ విద్య అందాలని గతంలో
ఈ రోజు కారంచేడు మృతవీరుల రుధిర క్షేత్రం చీరాలలో డాక్టర్ బద్దిపూడి జయరావు రచించిన దమనకాండ, వర్ణయుద్ధం పుస్తకాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల పదమూడవ తేదీన కందుకూరులో ఈ రెండు పుస్తకాలను ఆవిష్కరిస్తాము. కారంచేడులో దళితులపై జరిగిన దమనకాండను కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేశారు కవులు. కాబట్టి అందరూ ఈ పుస్తకావిష్కరణ మహోత్సవానికి హాజరు కావాలని పిలుపునిచ్చారు. సులోచన, భగత్ సింగ్, దుడ్డు ప్రభాకర్రావు, షేక్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే కారంచేడు మృత వీరులకు, అమర్ రహే కారంచేడు మృత వీరులకు.
అమర్ రహే కారంచేడు మృత వీరులకు.
డాక్టర్ బద్దిపూడి జయరావు గారు కారంచేడు సంఘటన మీద, సింధు సంఘటన దమనకాండ అనే బుక్ రిలీజ్ చేయడానికి మాకు ఈరోజు పంపించారు. మన చరిత్ర ఇంతటితోటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి మన మా మీద. ఇలాంటి దాడులు జరగకుండా ముందు ముందు అసలు మనం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎట్లా ఎదగాలి, రాజకీయంగా ఎదిగితే ఆ రాజకీయంగా ఎదిగినప్పుడు మళ్ళీ ఇంకెన్ని కష్టాలు ఉంటాయి, ఆర్థికంగా ఎట్లా ఎదగాలి అనే దాని మీద మన చరిత్ర మన చరిత్ర అందరికీ తెలియటం కోసం ఈ బుక్ రాశారు. ప్రతి ఒక్కరు చదవలసిన బుక్, తప్పకుండా చదవాలి.
సారీ.
రేపు.
ప్రజానీకానికి, ప్రజలకు వివక్షని ఎదిరించే ప్రజాస్వామ్యవాదులకు, యువకులకు, ఈ దేశంలో బహుజన రాజ్యం ఏర్పడాలని కోరుకుంటున్న అందరికీ బద్దిపూడి జయరావు గారి తరపున మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి. ఆయన డాక్టరేట్ సాధించిన ఈ దమనకాండ పుస్తకం రేపు పదమూడో తారీఖున కందుకూరులో జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి మన కారంచేడు నుండి, ఈ చుండూరు నుండి, కంచికచర్ల నుండి, ఇంకా అనేక ప్రాంతాల నుంచి ఆయా సంఘటనలని పురస్కరించుకుని విజయం సాధించిన అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. బద్దిపూడి జయరావు గారు ఆశయం మన ఆశయం ఒకటైనందువల్ల ఈ వేదిక మీద నుంచి పుస్తకావిష్కరణ జరుగుతూ ఉంది. మొదటి కారణం, స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా బహుజన వర్గాల్లో ఐకమత్యం లోపించడం, అధికారానికి దూరంగా ఉండటం, వనరులు సమీకరించుకోలేకపోవటం, సమీకరించిన వనరుల్ని వినియోగించుకోలేకపోవటం, ఏ కొద్ది మందో వినియోగించుకున్నప్పటికీ దానికి సాధికారత దృక్పథం పార్లమెంటు, అసెంబ్లీ, పంచాయతీ స్థాయిలో ఏర్పడ ఏర్పడకపోవటం పెద్ద లోపంగా కనిపెడతా ఉంది. ఆ లోపాన్ని సరిదిద్దాలంటే యువకులు ముందుకు రావాలి. యువకులు ఆ విషయాన్ని తెలుసుకునేందుకు మన కుటుంబాల్లో ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పాలి. చెప్పి వాళ్ళు అర్థం చేసుకునే స్థాయి.
బాపట్ల జిల్లా చీరాల వైష్ణవి అవెన్యూ కమిటీ అధ్యక్షురాలు కౌన్సిలర్ శ్రీమతి సురగాని లక్ష్మి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలలో పాల్గొన్న విజేతలకు బహుమతులు అందజేశారు. పోటీలలో లక్ష్మి, సుజాత, ఉష, లీలా, శ్రావణి, సౌమ్య, ఝాన్సీ, లాస్య పలువురు మహిళలు పాల్గొన్నారు.
పైన దీపం దగ్గర గ్రీన్ తో కొమ్ములు.
సంక్రాంతి పండుగ సందర్భంగా వైష్ణవి అపార్ట్మెంట్లో వినూత్నంగా మరి ఈరోజు మహిళలందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. కొత్తగా మహిళలకి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మరి నేను చాలా గర్వపడుతున్నాను. ఈ సంవత్సరం వినూత్నంగా మహిళలందరూ కూడా చాలా ఆసక్తిగా వయసులు కూడా లెక్క చేయకుండా వాళ్ళు వచ్చి మేము పోటీలో పాల్గొంటామని చెప్పనని ముగ్గులందరికీ కూడా ముగ్గులు చక్కగా వేయడం జరిగింది. మరి సంక్రాంతి పండగ అనేది మాకు ఈ ముగ్గుల్లోనే కనపడుతుంది. చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ విధంగా నేను నిర్వహించినందుకు చాలా గర్వపడతా ఉన్నాను. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.